మాకు ఏ మండలమైనా మా ఇంటి పన్ను కట్టుకుంటున్నా, గుడిసె కూడా నేను కరెంటు బిల్లు కట్టుకుంటున్నా. నా కరెంటు బిల్లు కూడా మాపు కాలే. నాకు ఎవ్వరు ఏం చేయలే.
గ్రామ పంచాయతీ నార్సింగే. మీ ఇంటి పన్ను కట్టిపించుకుంటారు, నల్ల బిల్లులు కట్టిపించుకుంటారు, ఇండ్లు ఇస్తలేరు, గుడిసెలే ఉన్నాయి, మోరీలు లేవు, రోడ్లు లేవు, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. సర్పంచులు వస్తారు పోతారు, కానీ కరెంటు బిల్లు కట్టించుకుంటారు. సర్పంచులు గెలుస్తారు, వస్తారు, ఇది చేస్తాం అది చేస్తామని హామీ ఇస్తామంటారు, ఏది రారు, ఎవ్వరు రారు, వార్డు నెంబర్లు రారు. మా గల్లీలో మా Vaddera colony ఏం జరిగినా ఎవరన్నా చచ్చిపోయినా కూడా అచ్చి గిట్ల వలకరియరు. అంత పాపం ఉన్నారు ఈ ఊరు నార్సింగ్ ఊరు. మా ఓట్లు మాత్రము నార్సింగ్ లేపించుకుంటారు, పల్లె లేపించుకుంటారు ఓట్లు. బస్ స్టాప్ లేదు, బస్సు కూడా ఆపరు, జంగల్ ఆపుతారు బస్సు తీసుకుపోయి. ఈ మాత్రం మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పటి వరకు ఎవరు మా హోటల్ మాత్రం కేర్ చేస్తాడు కిషన్ పటేలు. ఏమనంటే 30 ఫీట్ల రోడ్ ఇయ్యిర్రి మీరు ఫస్ట్ అంటాడు. గుడిసెలు వీకేసుకొని 30 ఫీట్ల రోడ్ ఇయ్యాలంట ఆయన. మరి మేము ఎటు పోవాలి?
30 ఫీట్ల రోడ్ ఇయ్యము, 30 ఫీట్లు కూడా ఇయ్యము, ఆయనతో కూడా ఇయ్యము.
మేము ఏడుండాలి? మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి.
ఎక్కడున్నా మాకు న్యాయం జరగాలి.
10 సంవత్సరాల నుంచి పెళ్లి లేని వాళ్ళు ఉన్నారు, రేషన్ కార్డు లేవు ఈ వరకాలకు.
మాకేం చేయలేదు, ఎవ్వడు ఏం చేయలే.
10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళు దిక్కేలేడు.
దీనిలోకి వస్తారు. 30 ఫీట్ల రోడ్డు ఇమ్మని అడుగుతాడు కిషన్రెడ్డి పటేల్. 30 ఫీట్ల రోడ్డు ఉన్నది ఏంటన్నా ఏడలేదు. మరి ఇళ్ళకు మోరీలు తీయమంటే మోరీలు తీయడు, మోరికి రాడు. అమ్మా మీరు గయ్యమని ఒరుతున్నారు మీ వడ్డోళ్ళు. అగో ఇక్కడికెళ్ళి ఒక ఆమె మాట్లాడుతున్నా, అక్కడికెళ్ళి ఒక ఆమె మాట్లాడుతున్నా మాట్లాడతారు, అది లేదు. ఇయ్యల్ల మా ఇళ్ళకు ఒక్క మస్కు రోడ్ వచ్చి ఇయ్యల్ల గీది వచ్చిందమ్మా అని మా వడ్డోళ్ళకు ఎవరికి చెప్పాడు. ఇయ్యల్ల సాతగాని ముసలాళ్ళు ఉన్నారు, పింఛన్ వచ్చితే పింఛన్ వచ్చిందని కూడా చెప్పారు.
10 ఏళ్ళ రేషన్ కార్డు
ఇయ్యల్ల 10 ఏళ్ళకి ఎక్కువ అయిపోతుంది. 10 ఏళ్ళు ఎక్కడ నా లగ్గమయ్యే 40 ఏళ్ళు అవుతుంది.
లగ్గాలు
నా పెళ్ళయ్యే 40 ఏళ్ళు అవుతుంది. నా పిల్లలకే పిల్లలు. ఇది వరకు రోడ్డు లేదు, ఆడ ఏమి లేదు. నా పిల్లలకే నా పిల్లగాడే నా మనమడే లగ్గానికి వచ్చిండు. ఓ మనిషి చచ్చిపోతే మరి వస్తాము న్యాయం చేస్తామని కాదు. ఒక పీనుగు పోతుండు కూడా మస్కూర రాడు. మస్కూరానికి జీతం ఎందుకు ఇస్తారు? మరి మాకేదన్నా దుడ్డు చూపించుర్రి. గుట్ట మీదకి వస్తారు, పోలీసు వాడు వస్తాడు. అగో ఆడగొట్ట కొట్ట కొట్ట కొట్టు దిగురు దిగురు గుట్ట కొట్టుట దిగు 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 అని మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు? మాకు కూడా ఏదన్నా పని చూపి, ఇది మాకు కూడా ఏదన్నా దూడు చూపించురు, మేము కూడా వేసుకుంటాం. మాకు కూడా రోడ్లు కావాలి, మాకు అన్ని కావాలి. మాకేది లేదు, ఏది లేదు.
10 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ.
సారు మాకు నీళ్ళు పోనీకి ఇబ్బంది ఉంది సారు. మా ఇంటి ముంగట ఒక పీను పోతే రారు, ఒక కుక్క తెస్తే రారు, మంచిది వస్తే రారు, ఒక మస్కురోడు రాడు, ఏమైందని రాడు. ఒక ఏది ఏ ఊళ్ళో ఆఫీసులో ఉన్న కవర్ ఇంటికి తెప్పుతారు, కవర్ రాడు. ఏ ముచ్చటైనా ఇంటికి కవర్ రాదు. సర్పంచ్ రా.